ఒక ఛానల్లో, సాక్షి ఛానల్, దాంట్లో ఒక లైవ్ డిబేట్ జరిగేటప్పుడు ఒక సీనియర్ రిపోర్టర్కి కృష్ణంరాజు అనే ఇంకొక అనలిస్ట్కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది. అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఒక సంభాషణ డెక్కన్ క్రానికల్ అనే పత్రికలో ఒక రిపోర్ట్ వచ్చింది. ఈ రిపోర్టు రెండవ తారీఖున వచ్చింది. ఏమని వచ్చింది? Karnataka, Andhra Pradesh, Maharashtra, Delhi, Telangana lead in female sex worker numbers అని భారతదేశంలో కర్ణాటక టాప్ పొజిషన్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ రెండో పొజిషన్లో ఉంది అని డెక్కన్ క్రానికల్లో ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చింది. అంటే ఇక్కడ సెక్స్ వర్కర్స్ కొంచెం ఎక్కువగా ఉంటున్నారు, దీన్ని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నది దీంట్లో ఉన్నటువంటి సారాంశం. దీని గురించి అక్కడ ప్రస్తావిస్తూ కృష్ణంరాజు అనే రిపోర్టర్ ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇది మిగతా అధికార పార్టీ కానీ ఎవరైనా కూడా మన రాష్ట్రం గొప్పగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పే పరిస్థితులతో పాటు ఇటువంటి వాటి మీద కంట్రోల్ చేయాల్సిన అవసరం కూడా ఉంది అనే పదాన్ని ఆయన మాట్లాడటం కూడా జరిగింది. ఈ మాట్లాడేటప్పుడు కృష్ణరాజు అనే వ్యక్తి మాట్లాడేటప్పుడు కేఎస్ఆర్ అనే సీనియర్ జర్నలిస్ట్, అక్కడే ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ ఆయన్ని నివారించారు. సో ఇలాంటి పదాలు మనం మాట్లాడడం మనకు అంత గౌరవంగా ఉండదు అని చెప్పి నివారిస్తూనే ఉన్నారు. అయినా కూడా దాన్ని ఆయన చెప్పాలనుకున్నది కంప్లీట్ చేసినది కూడా మనం గమనించినాం. అయితే ఇవి అక్కడక్కడ కొన్ని దగ్గరలు జరుగుతాయి. ఆ తర్వాత రిపోర్టర్స్ కూడా కొంత చెప్తారు, ఇలాంటివి జరగడం దురదృష్టం అని కూడా చెప్తారు. దీన్నే వైఎస్ఆర్సీపీ కూడా ఈ ఇష్యూని ఖండించడం కూడా జరిగింది. ఈ విధంగా మాట్లాడటం కూడా ఒక పత్రికలో వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్ అయినా కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ కూడా ఒక గౌరవంగా ఉండేటువంటి ఒక పార్టీ, మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చేటువంటి ఒక పార్టీ కాబట్టి వైఎస్ఆర్సీపీ ఇమీడియట్గా దాన్ని ఖండించడం కూడా జరిగింది. అయితే దీన్ని బేస్ చేసుకొని ఇట్లాంటి అంశాలు ఎన్ని జరగలా, ఎంతమంది ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం కదా. మరి ఆరో తారీఖున లైవ్ డిబేట్లో ఈ డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి అంశం గురించి కృష్ణంరాజు గారికి కేఎస్ఆర్ అనే సీనియర్ జర్నలిస్ట్కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ బేస్ చేసుకొని ఇరవై నాలుగు గంటల తర్వాత అంటే ఏడవ తారీఖున టీడీపీ సోషల్ మీడియా ప్రజల్ని రెచ్చగొట్టాలా, ఈ అక్రమాలు వీటన్నిటి మీద నుంచి ఒక డైవర్షన్ తీసుకురావాలన్న ఆలోచనతో టీడీపీ సోషల్ మీడియా ఆ క్లిప్పింగ్ని తీసుకొని బాగా వైరల్ చేయడం కూడా జరిగింది. అదే రోజు నిన్న ఏడవ తారీఖున మూడు గంటల తొమ్మిది నిమిషాలకి లోకేష్ ఒక ట్విట్టర్లో దీన్నే పోస్ట్ చేయడం, వెంటనే టీడీపీ క్యాడర్ దగ్గర అమరావతిలో సాయంత్రానికి ఈ వీడియో మీద అన్ని దగ్గరలో కూడా టీడీపీ క్యాడర్ని రెచ్చగొట్టి ప్రదర్శనలు చేయించడం, ఇవన్నీ చూసిన తర్వాత కృష్ణరాజు గారు ఏడవ తారీఖు సాయంత్రం క్షమాపణలు కూడా చెప్పినారు. నేను గనక దీన్ని కనుక పొరపాటును మీరు అర్థం చేసుకుని ఉంటే క్షమించండి అనే పదం కూడా ఆయన మాట్లాడడం జరిగింది. వెంటనే ఎనిమిదో తేదీ టీడీపీ సోషల్ మీడియా దాన్ని యూటర్న్ తీసుకొని, ఏంటంటే ఒక మీడియాలో వచ్చినటువంటి ఒక లైవ్ డిబేట్లో ఒక అంశం ఏదైనా వస్తే దాన్ని తీసుకెళ్ళి ఆ ఆ టీవీ ఛానల్ ఓనర్ల కంటగట్టడం ఎంతవరకు సమంజసం? ఎన్ని టీవీ ఛానల్స్లో ఏ విధంగా మాట్లాడుతున్న అంశాలు మనం చూడట్లేదా? మరి ఎనిమిదవ తారీఖున టీడీపీ సోషల్ మీడియాలో ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, భారతమ్మ గారి గురించి అత్యంత దారుణంగా పోస్టులు పెట్టినారు. దీన్ని కంపేర్ చేస్తూ ఈ అమరావతి గురించి ఎవరో ఒక వ్యక్తి మాట్లాడినారని భారతమ్మ గురించి కూడా దారుణంగా మాట్లాడినారు. వెంటనే ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాలకి చంద్రబాబు నాయుడు గారు నేను ఎవరైతే మాట్లాడినారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానని ఆయన ట్వీట్ ట్వీట్ చేయడం, ఆ తర్వాత వెంటనే సాయంత్రం మూడు గంటల నలభై నిమిషాలకి పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఒక ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టడం, వెంటనే ఈరోజు తొమ్మిదవ తారీఖు ఉదయాన్న కేఎస్ఆర్ సీనియర్ జర్నలిస్ట్, ఆయన చాలా పద్ధతిగా అందరికీ కూడా తెలుసు, ఒక హుందా ఒక హుందాగా ఆయన డిబేట్స్ చేసేటువంటి వ్యక్తి, ఆయన్ని హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఆయన్ని రిమాండ్కి తీసుకురావడానికి విజయవాడకు తీసుకొని వస్తా ఉన్నారంటే ఎక్కడికి వెళ్తా ఉన్నాం? ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు మీరు గమనించలేదా? ఈ మధ్య అయితే వైఎస్ఆర్సీపీ గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, భారతమ్మ గారి గురించి కానీ, వాళ్ళ బిడ్డలు ఆడబిడ్డలు ఇద్దరు చదువుకుంటా ఉంటే లండన్లో వాళ్ళ గురించి వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడినారు, ఇప్పుడు కూడా ఎట్లా మాట్లాడుతున్నారు చూస్తూ ఉన్నారు. ఇది ఎన్ని పేర్లు నేను కోట్ చేస్తాను ఇప్పుడు. వాళ్ళు మాట్లాడుతున్నటువంటి భాష కానీ, వాళ్ళు ఎంత సంస్కారహీనంగా మాట్లాడుతూ ఉన్నారు, అందరూ కూడా తలంచుకునే పరిస్థితిలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మరి ఏ రోజైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద ఇంత దాడులు చేసిందా? ప్రెస్ రిపోర్టర్లను అరెస్ట్ చేసిందా? మీకు తెలియదా? తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్ని అనుకూలమైన ఛానల్స్ ఉన్నాయి, ఎన్ని అనుకూలమైన పత్రికలు ఉన్నాయి, వాటిల్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, భారతమ్మ గారి గురించి కానీ, ఆ పిల్లల గురించి కానీ ఎంత దారుణమైన భాష మాట్లాడుతున్నారు. ఏ రోజైనా ఆ పత్రిక యజమానుల మీద కానీ, ఆ ఛానల్స్ యొక్క రిపోర్టర్ల మీద కానీ ఎక్కడైనా ఒక చిన్నది వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ, వాళ్ళని బెదిరించడం కానీ, వాళ్ళని నిర్బంధంలోకి తీసుకురావాలనే ఆలోచన కానీ ఎప్పుడైనా వైఎస్ఆర్సీపీ కానీ అప్పుడు చేసిందా? లేకుంటే ఇప్పుడు కూడా వారి గురించి మాట్లాడే పరిస్థితులు ఉన్నాయా? ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ మాట్లాడుతూ ఉంది కానీ మీడియా గురించి ఏ రోజు కూడా ఒకరు కోట్ చేస్తే చేసి ఉండొచ్చు, వీరందరూ కూడా వాళ్ళకు అనుకూలంగా ఉన్నారని మాట్లాడతారే తప్ప వీళ్ళని భయపెట్టాలనో లేకపోతే వీళ్ళని నిర్బంధించాలనో ఇక్కడ ఉన్నటువంటి రిపోర్టర్స్ని ఎడిటర్స్ని నిర్బంధంలోకి తీసుకోవాలనో ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించలే. ఎప్పుడు కూడా అటువంటి గవర్నెన్స్ ఆయన చేయలే. మరి ఈరోజు ఎందుకు జరుగుతా ఉన్నాయి ఇవన్నీ కూడా? ఒకటి మీరు ఆలోచించండి, రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి విపరీతంగా పెరిగిపోయింది, మద్యం అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీలోకి వచ్చింది. దీని కారణంగా ఎక్కడ పడితే అక్కడ మానభంగాలు కానీ, హత్యలు కానీ, విపరీతమైనటువంటి దోపిడీలు ఈరోజు మన కళ్ళ ముందు చూస్తున్నాం. లా అండ్ ఆర్డర్ ఎక్కడుంది?
ఎలా ఉంటుంది? ఉన్నటువంటి పోలీస్ మొత్తం కానీ ఇంటెలిజెన్స్ కానీ ప్రతి ఒక్కరిని కూడా మీరు రెడ్ బుక్ని అమలు చేయడానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజల పక్షాన ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళని కానీ, సోషల్ మీడియాలో ఎవరు పోస్టింగ్స్ పెడుతున్నారో వాళ్ళని కానీ, వీరందరినీ కూడా నిర్బంధంలోకి తీసుకురావడానికి మీరు పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ ఇంటెలిజెన్స్ని కానీ వాడుకుంటా ఉంటే ఎక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది, ఎక్కడ సామాన్యుడు స్వతంత్రంగా ఉంటాడు? సో ఇవన్నీ వీటన్నిటిని ఫెయిల్యూర్స్ని మీరు డైవర్షన్ చేయడానికి ఈరోజు మీరు చేస్తున్నటువంటిది ఈ ఈ విధంగా మాట్లాడే ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టడం కానీ, మీడియా మీద నిర్బంధం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ప్రజలు ఒకసారి మీరు గమనించాలా, ఏడాది కాలం గడిచిపోయింది తెలుగుదేశం పార్టీ వచ్చి, ఈ రోజుటికి పేదవాడికి ఒక్క సంక్షేమ పథకం లేదు, నిరుద్యోగికి ఒక ఉద్యోగం కానీ లేదు, ఉద్యోగస్తులకు సంబంధించిన టీ డిఏ కానీ పిఆర్సీ కానీ కనీసం ఐఆర్ కానీ ఈ రోజుకి ఏ విధమైనటువంటిది వాళ్ళకి ఉద్యోగస్తులకు కానీ లేదు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ సరిగా రావట్లా, వ్యాపారస్తులకు కానీ మహిళలకు కానీ ఏ ఒక్కరికి కూడా ఒక భరోసా కలిగించేటువంటి పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మనకు కనిపించట్లా. వీటన్నింటిని డైవర్షన్ చేయడానికి ఒకసారేమో తిరుపతి లడ్డు అంటారు, ఇంకోసారేమో విజయవాడ వరదలకు సృష్టి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, అక్కడ బోట్లు అడ్డం పెట్టిందే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ఇలా ప్రతిదీ కూడా ఎక్కడ ఏది జరిగినా కూడా, సింహాచలంలో గోడ పడిపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ప్రతి దాన్ని కూడా ఎక్కడ ఏ చిన్నది జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయడం, డైవర్షన్ పాలిటిక్స్కి మీరు ఈరోజు చూపిస్తా ఉన్న తపన ప్రజల పట్ల కానీ ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన కానీ మీకు లేకపోవడం అన్నది ఎంత దౌర్భాగ్యం అన్నది కూడా మీరు ఆలోచించాలి. అదేవిధంగా ఈరోజు వీటన్నింటినీ కూడా మీరు క్రాస్ చేసి ఇంకొక అడుగు ముందుకేసి, ఎప్పుడు కూడా లేదండి ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఈ విధంగా మీడియాని కంట్రోల్ చేయాలా అని అనేది. ఈరోజు ఒక మీడియాకు జరగచ్చు, రేపొద్దున ఇంకొక మీడియా, ఇంకొక మీడియా, ప్రతి మీడియా మీద కూడా ఈ ఈ రాక్షస పాలన అనేది కొనసాగుతుంది. ఏదో ఒక దగ్గర ఒక సీనియర్ జర్నలిస్ట్ కే కేసీఆర్ కేఎస్ఆర్ని నిర్బంధంలో తీసుకోవడం ఆగల, ప్రతి దగ్గర కూడా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి దగ్గర కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఆఫీసులు అన్నింటినీ కూడా ఈ రోజు రైడ్స్ చేస్తా ఉన్నారు, వాటన్నింటి మీద కూడా దాడులు చేస్తా ఉన్నారు. ఈ రోజు ఒక్క గొంతు ఆగుతుందని మీరు అందరూ కూడా అనుకోవద్దు. మీడియా పీపుల్ కూడా ఈ రోజు ఏదో ఒక దాని మీద జరుగుతుంది ఇంకో దాని మీద జరుగుతుందని కాదు, రేపొద్దున మనకి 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 ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. ఒక ఎమర్జెన్సీ పాలనను మనం చూసే పరిస్థితులు కూడా ఈ రోజు మనం గమనిస్తా ఉన్నాం. అయితే ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నట్టు మీ అందరికీ కూడా తెలుసు. వాళ్ళు చేసినటువంటి ఏ ఒక్కటి హామీ కూడా నెరవేర్చకపోవడం. అదేవిధంగా ఇటీవల కాలంలో కనుక చూస్తే వెన్నుపోటు దినం, మొన్న నాలుగో తారీఖున చేసినటువంటి వెన్నుపోటు దినానికి అద్భుతంగా ప్రజాస్పందన వచ్చింది. అదే సమయంలో అధికార కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక పార్టీ వాళ్ళు సంబరాలు చేసుకోవడానికి పిలుపునిస్తే ఎక్కడ కూడా పది ఇరవై మంది కంటే కూడా వాళ్ళకు ముఖ్యమైనటువంటి కార్యకర్తలు తప్ప ఏ ఒక్కరు కూడా దాంట్లో పాల్గొనని పరిస్థితి. ఈ అద్భుతమైనటువంటి స్పందన వెన్నుపోటు దినం జరిగినటువంటి తీరును చూసి ఒక వెన్నులో వాళ్ళకు ఒక భయం పుట్టిన పరిస్థితి ఈరోజు కనపడుతూ ఉంది. అందుకే ఎక్కడెక్కడ కేసెస్ అన్ని కూడా పెట్టడానికి ప్రయత్నం కానీ మీడియాని కంట్రోల్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకోవాలనే పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉన్నాం.